తుంగతుర్తి ప్రజలందరికీ నమస్కారాలు. శాలిగౌరారం మండలం ప్రజలందరికీ నమస్కారాలు. తిరుమలాయనగూడెం గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. నా పేరు Chada Suresh Reddy, ex market chairman, Nakrekal. నేను గత అప్పుడు గౌరారంలో విద్యా 10వ తరగతి వరకు చదువుకొని తర్వాత నల్గొండలో ఐటీఐ చేశా. తర్వాత రాజకీయం వల్ల, వ్యవసాయం వల్ల మా నాయనగారు కూడా సర్పంచ్ ఉంటే 11 సంవత్సరాలు వెంకట్రామరెడ్డి గారు. ఆయన రాజకీయంలో ఉన్నప్పుడు నేను వ్యవసాయ కార్యక్రమంలో చేరి తర్వాత వ్యవసాయం చేసి చదువు ముగించి వెంబడి రాజకీయంలో చేరా వ్యవసాయం చేసుకుంటూ.
ఎందుకు రాజకీయాల్లోకి వచ్చారు?
రాజకీయం అంటే మా గ్రామాలలో కూడా ఊళ్ళో నాయకత్వం మా నాయనగారిది కూడా సర్పంచ్, మా పెద్ద నాయనగారు సర్పంచే, మా నాయనగారు కూడా 11 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్. తర్వాత మనం కూడా వ్యవసాయం చేసి తర్వాత ఎన్టీ రామారావు 82లో పార్టీ స్థాపించినప్పుడు నేను అప్పటి వరకు ఏ పార్టీ లేను. మా నాన్నగారు సర్పంచ్ గారు నాకు అప్పుడు ఓటు కూడా రాలే.
మీ నాన్నగారి పేరు?
వెంకటరామరెడ్డి, చాడ వెంకటరామరెడ్డి గారు 11 ఏళ్ళు సర్పంచ్, సింగిల్ విండో చైర్మన్. మా మిస్సెస్ కూడా వైసీపీ శాలిగౌరారం కవిత, చాడ కవిత గారు ఈ మండలంలో కూడా అప్పుడు ఆమె ఎంపీటీసీ గెలిపించి కూడా రాజకీయంలో చురుకుగా పాల్గొని, నేను ఎన్టీ రామారావు పార్టీ స్థాపించినప్పుడు 82లో తెలుగుదేశం పార్టీలో, అప్పుడు మా నాయనగారు కాంగ్రెస్ ఉండే, నేనేమంటే ఎన్టీ రామారావు నాకు మొదటి నుంచి అభిమాని ఉంటే అప్పుడు 82లో తెలుగుదేశం పార్టీలో చేరి పార్టీ గ్రామ శాఖ అధ్యక్షునిగా, మండల శాఖ అధ్యక్షునిగా, జిల్లా నాయకునిగా అయినాక పార్టీ గుర్తించి నాకు నకిరేకల్ మార్కెట్ చైర్మన్ ఇచ్చారు. ఇప్పుడు ఒకటే గ్రామ పంచాయతీ ఉండే మాది శాలిగౌరారం ఉమ్మడి గ్రామ పంచాయతీ. 6 11 11 గూడాలు ఉన్నా కూడా మొత్తం మేమే మెయింటైన్ చేసి అన్ని. తర్వాత మొన్న టీఆర్ఎస్ వచ్చినప్పుడు గ్రామ పంచాయతీ విభజనలో 5 గ్రామ పంచాయతీలు చేసుకున్నాం. ఇప్పుడు తిరుమలాయనగూడెం కానీ, జాలూరుగూడెం కానీ, రాంగిరి, లింగోటం, గౌరారం పాత గ్రామ పంచాయతీ చేసి నలుగురు సర్పంచులను కూడా మేమే టీఆర్ఎస్లో. ఇప్పుడు 80 మొన్న టీఆర్ఎస్ తెలుగుదేశం అయిపోయినప్పుడు 39 ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నా, టీఆర్ఎస్ వచ్చినప్పుడు తెలుగుదేశం కొంచెం వెనకబడ్డప్పుడు టీఆర్ఎస్లో 2014లో గాదరి కిషోర్ సమక్షంలో పార్టీలో ఊరు అందరం చేరినాం. ఆ ఎలక్షన్లో కూడా నలుగురు సర్పంచ్లకు కూడా మేము గెలిపించుకున్నాం, ఎంపీటీసీలో గెలిపించుకొని మంచి ముందు నడిపినాం. ఈ గాదరి కిషోర్ నాయకత్వం మాకు నచ్చలే. నియోజకవర్గంలో ఆయన అరాచకం, అహంకారం, ఆయనతోటి బాధపడి మేము పార్టీ వీధి కాంగ్రెస్ పార్టీలో చేరినాం.
ఫస్ట్ మొదట ఏ పార్టీలో చేరారు?
తెలుగుదేశంలో ఉన్నాం. తెలుగుదేశంలో 39 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నా. తర్వాత 2014లో అప్పుడే టీఆర్ఎస్ వచ్చింది. అప్పుడు టీఆర్ఎస్ తెలుగుదేశం కూడా ఊళ్ళో రాష్ట్రంలో లేదు కాబట్టి టీఆర్ఎస్ తెలంగాణ తెచ్చిన పని మేము తెలంగాణకు నచ్చిపోయి చేసినాం. గాదరి కిషోర్ కూడా గెలిపించినాం. గెలిపించడం కూడా మమ్మల్ని పార్టీగా చాలా ఇబ్బంది పెట్టిండు, వ్యక్తిగతంగా కానీ పార్టీ కానీ. దానివల్ల విరక్తి చెంది కాంగ్రెస్లో చేరి మందుల సామేల్ గారు కృషి చేసి పెద్ద ఎత్తున మెజార్టీ మా నియోజకవర్గంలో మా గౌరారం మెజార్టీ తీసుకొచ్చిన. మళ్ళీ అందులో గ్రామ పంచాయతీలో కూడా మా బూత్లో కూడా గ్రామ పంచాయతీల బూత్లో కూడా బీఆర్ఎస్ కంటే 400 లీడ్ తోటి మేము గెలిపించుకున్నాం. ఈడ మందుల
మన
అలాగే మొన్న 2000 అయిన ఎలక్షన్లో 23 ఎలక్షన్లో అసెంబ్లీ ఎన్నికల్లో మా మందుల సామేల్ గారిని గెలిపించి పెద్ద ఎత్తున మెజార్టీ కూడా నియోజకవర్గంలో మా గౌరారం మెజార్టీ వచ్చింది.
అసెంబ్లీ.
అలాగే మా బూతు తిరునారాయణగూడెం బూతు కూడా మెజార్టీ వచ్చింది. అన్ని బూతుల కంటే మాదే మెజార్టీ వచ్చింది. నియోజకవర్గం మొత్తం బూతులలో కాంగ్రెస్ వచ్చినా అన్ని బూతుల కంటే ఎక్కువ మా తిరుమలనారాయణగూడెం వచ్చింది. గౌరారం ఏమో ముమ్మడి గ్రామ పంచాయతీలో మాత్రం పెద్ద ఎత్తున మెజార్టీ తీసుకొచ్చిన కృషి వల్ల మేము చేసినాం. ఇల్లు తిరిగి మా కార్యకర్తల సహకారంతో అందరి సహకారంతో మేము అందరం పెద్ద ఎత్తున ప్రచారం చేసి మందుల సామేలు గెలిపించినాం. గత ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతి ఇంటికి వాళ్ళు 1000 1000 ఓటు వేసిండ్రు. గాదరి కిషోర్ ఒక్క ఓటరుకు 1000 రూపాయలు ఇచ్చిండు. మేమేమి ఇవ్వకున్నా మెజార్టీతోటి గెలిచినాం. పైసలు ఎన్నో ఇచ్చిర్రు, మందు దాపిండ్రు, దావతులు పెట్టిర్రు, పైసలు ఇచ్చిర్రు. ఇంటిల్లు ఓటు పోయినా ఓటు మేము చెప్పినాం మీరు తీసుకోరి, పైసలు తీసుకోరి, ప్రతిపక్షం ఇచ్చే పైసలు తీసుకొని కాంగ్రెస్కి ఓటు వేయరని మీద ఒకటే ప్రచారం చేసినాం. దాన్ని జనం మాత్రం గుర్తించిర్రు. ప్రతి ఒక్క వాళ్ళు ఇచ్చిన 1000 ఓటు తీసుకుర్రు, 1000 రూపాయలు తీసుకుర్రు. వాళ్ళ ఇంట్లో 4000 ఉంటే 4000 తీసుకుని ఓటైతే చేయి గుర్తుకేసారు. పెద్ద ఎత్తున అదే మెజార్టీ. ఇప్పుడు ఇంకా కిరణ్ కుమార్ రెడ్డి కాబట్టి మా మండలం కాబట్టి మాకేమన్నా అభివృద్ధి అవుతుందని మా మండలం అయితే పెద్ద ఎత్తున మెజార్టీ ఇస్తుంది. ఎందుకంటే తెలిసిన వాడు మనకి ఏదైనా అవసరం ఉన్నా పోతే చేస్తాడు కాబట్టి ఆయన పోకున్నా మాకు నాయకుడు అవసరం లేదు, పైరవికారు అవసరం లేదు. చక్కగా మనం హైదరాబాద్ పోయి ఆయనతో కొట్లాడి చేసుకునే అంత శక్తి మాకుంది. మేము ప్రతిపక్షాలను బీఆర్ఎస్ కానీ బీజేపీలను ఓడియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్లో ఉన్న అభ్యర్థి బీజేపీ అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి ఉండే 14లో. అప్పుడు మేము ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఆయనకు ఓటు వేసినాం. వేసిన ఏం డెవలప్ చేయలే మాకు. ఇప్పుడు ఏదో కొత్తగా వచ్చి మారి మళ్ళీ బీజేపీ పెట్టిండు. ఈయన ఎమ్మెల్సీ మల్లేషు బీఆర్ఎస్లో కొత్త అభ్యర్థి ఆయన వచ్చిండు. వాళ్ళ పార్టీ మొత్తం మండలంలో కాదు నియోజకవర్గంలో కూడా బీఆర్ఎస్ అంతా పతనం అయిపోయింది. పార్టీ ఇక ఉండదు. ఎందుకంటే అప్పుడు తెలుగుదేశం ఎట్లయిందో ఇది కూడా అట్నే అవుతుంది. ఎందుకంటే జనముల చెడ్డ పేరు తెచ్చుకుంటారు కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబం కానీ బీఆర్ఎస్ వాళ్ళంతా. అందుకోసం గ్రామ శాఖ ఇప్పుడు సర్పంచులందరినీ చేర్పించి అంతా పార్టీనే డెవలప్ చేసినాం. కిరణ్ కుమార్ రెడ్డి పెద్ద ఎత్తున మెజార్టీతోటి మా ఎంపీ అభ్యర్థి గెలుస్తాడు. అని అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.